నిర్మల్ జిల్లా సోన్ మండలం మాదాపూర్లో ఇటీవల కురిసినటువంటి భారీ వర్షానికి నష్టపోయినటువంటి పంటలను జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్, డీసీసీ అధ్యక్షుడు శ్రీహరిరావు, మాజీ మంత్రి ఐకే రెడ్డిలతో కలిసి మంత్రి జూపల్లి కృష్ణారావు పరిశీలించారు. రైతులు తాము నష్టపోయినటువంటి పంటలను చూపించి ఆర్థికంగా తమను ఆదుకోవాలని కోరారు. పంట నష్టపోయినటువంటి రైతులతో మాట్లాడి భరోసా కల్పించి నష్టపరిహారం త్వరగా అందేలా చూస్తానని మంత్రి జూపల్లి హామీ ఇచ్చారు. అనంతరం సోన్ మండల కేంద్రంలో ఉన్నత పాఠశాలలో ఆస్ట్రో ల్యాబ్ను ప్రారంభించారు.
అంటే ఫుల్ అయిపోయి దానిపైన మళ్ళీ పిల్లలు వచ్చినాయి కాబట్టి అంత ఎక్కువ చెరుకు ఎక్కువ వెళ్ళింది కింద.
లేదు సార్, అప్పుడు ఇక్కడ లేకుండా యాడు లేకుండా.
బాసరకల్లా వస్తున్నాం. బాసరలో ఏదైతే బ్యాక్ బ్యాక్ వాటర్లో.
నిర్మల్ జిల్లా సోన్ మండలం మాదాపూర్లో ఇటీవల కురిసినటువంటి భారీ వర్షానికి నష్టపోయినటువంటి పంటలను జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్, డీసీసీ అధ్యక్షుడు శ్రీహరిరావు, మాజీ మంత్రి ఐకే రెడ్డిలతో కలిసి మంత్రి జూపల్లి కృష్ణారావు పరిశీలించారు. రైతులు తాము నష్టపోయినటువంటి పంటలను చూపించి ఆర్థికంగా తమను ఆదుకోవాలని కోరారు. పంట నష్టపోయినటువంటి రైతులతో మాట్లాడి భరోసా కల్పించి నష్టపరిహారం త్వరగా అందేలా చూస్తానని మంత్రి జూపల్లి హామీ ఇచ్చారు. అనంతరం సోన్ మండల కేంద్రంలో ఉన్నత పాఠశాలలో ఆస్ట్రో ల్యాబ్ను ప్రారంభించారు.